హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఇక ఈరోజైతే మరొక ముఖ్యమైనదండి, చాలా ఇంపార్టెంట్ టాపిక్తో అయితే మీ ముందుకు వచ్చాను. ఇంకా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఏదైనా కొంచెమైనా ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుంది అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇక మన మెయిన్ టాపిక్లోకి వచ్చేసరికి అయితే terrace గార్డెనింగ్ అయితే ఇప్పుడు అందరూ అండి, ప్రతి ఒక్కళ్ళు కూడా మంచి మంచి పువ్వులు, అలాగే ఫ్రూట్స్ అవనివ్వండి, వెజిటబుల్స్, ఆకుకూరలు, కూరగాయలు ఇవన్నీ కూడా మనం చక్కగా ఇంట్లోనే, అంటే ప్లేస్ ఉండట్లేదు కదా ఈ మధ్యలో, ఇంకా మెయిన్గా సిటీలో అయితే అసలు ప్లేసే ఉండట్లేదు. ఉన్న కొద్ది ప్లేస్లోనే అది కూడా చాలా వరకు అయితే టెర్రస్ పైనే పండించుకోవడానికి ఇట్లా మనం ప్రయత్నాలు అయితే చేస్తున్నాము. మరి మనం ఇది ఇలా చేసే ప్రయత్నంలో ఎప్పుడైనా మన టెర్రస్ డ్యామేజ్ అయిందనుకోండి, అసలు మనం చెట్లు పెంచుకోకుండా ఉండొచ్చేమో కానీ మనం ఉన్న ఇల్లును డ్యామేజ్ చేసుకోవడం మాత్రం అది అసలు ఎవ్వరు కూడా ఒప్పుకోరు. మనకు చెట్లకు పెంచుకోవడము ఎంత ఇంపార్టెంట్ అనుకుంటున్నామో అంతకు 100 రెట్లు ఇంపార్టెంట్ అయితే మనకు ఇల్లుంటేనే మనం ఆరోగ్యం కానివ్వండి ఏదైనా కూడా చూసుకోగలుగుతాము. ఒకవేళ ఇల్లు డ్యామేజ్ అవ్వడం కానీ, లేదంటే ఇంటికి ఏదైనా ప్రాబ్లం వస్తే కనుక ఇంట్లో వాళ్ళు అస్సలు ఎవరైనా కూడా ఈ టెర్రస్ గార్డెన్ వద్దు, ఏం వద్దు అని అంటారు. అందు గురించి అని అసలు టెర్రస్కి ప్రాబ్లం రాకుండా, అట్లాగే ఎందుకు వస్తుంది అన్నది మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఎందుకు వస్తుంది, అట్లాగే రాకుండా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఇంకా నేను ఎవరికి వచ్చింది, ఎలా వచ్చింది అన్నది కూడా ఇప్పుడు మీకు మొత్తం డీటెయిల్స్ కూడా డైరెక్ట్ చూపిస్తానండి. ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా చూపించుకుంటూ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా చూడండి, మనకైతే అసలు ఇట్లా చక్కగా ఫ్రూటింగ్ అవనివ్వండి, ఫ్లవరింగ్ అవనివ్వండి, ఇట్లా వచ్చినప్పుడు ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. అట్లాగే ఇట్లా ప్రాబ్లం వచ్చినప్పుడు అయితే అసలు దాన్ని మనం సరిదిద్దుకోవాలంటే చాలా కష్టము. అందుకే మనం రాకుండా ఎంతో జాగ్రత్త పడాలి. ఇక ముఖ్యంగా నేను కూడా అండి, అసలు టెర్రస్ గార్డెన్ అనే వరకైతే మా ఇంట్లో వాళ్ళు కూడా ముందుగా ఏదో నేను ఒక 5-6 మందార చెట్లు అట్లా పెట్టుకుందాము అంతే అనుకున్నాను. కాకపోతే నేను ఇట్లా ఒకటి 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 అన్నీ ఇంకా యూట్యూబ్లో వీడియోస్ చూడడము, ఆకుకూరలు అట్లా స్టార్ట్ చేయడము, అవి మంచిగా వచ్చి ఇంకా అవి టేస్ట్ ఉండడం, ఇట్లా అయ్యే వరకు ఇదంతా స్టార్ట్ చేసుకున్నాను. కాకపోతే నేను ముందుగా అయితే ఏం ఖర్చు పెట్టకుండా ఇక్కడ చూడండి, అసలు ఫ్లోర్ ఏ మాత్రం మనకు పాడవకుండా ఉండాలంటే ఇప్పుడు మీకు చూపించిన విధంగా స్టాండ్ల పైన కంపల్సరీ పెట్టుకోవాలండి. ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా నా దగ్గర చూడండి, నా మొత్తం స్టాండ్ల పైనే ఉన్నాయి. 1-2 మాత్రమే, నేను మరీ మరీ చెప్తున్నాను, 1-2 మాత్రమే స్టాండ్ లేకుండా ఉన్నాయి. అట్లా లేకుంటే కూడా ఏమవుతుంది అన్నది కూడా ఇప్పుడు మీకు డైరెక్ట్ చూపిస్తాను. ఇక మరి వర్షాలు పడ్డప్పుడైనా మనం జాగ్రత్తలు తీసుకోవాల్సిందంటే కాదండి, ఎప్పుడైనా సరే మనం ఎండాకాలం అయినా సరే అసలు డైరెక్ట్ పెట్టకూడదు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ సెల్ఫ్ కింద భాగంలో నార్మల్గా ఉన్నాయి వేస్ట్ బాక్సులు అట్లా, వాటికి కూడా నేను ఒక ప్లేట్ లాంటిది, అంటే ప్లాస్టిక్ పెయింట్ బకెట్ల మూతలు వస్తాయి కదా, అవి కూడా పెట్టేసుకున్నాను. ఇంకా ఇక్కడ ఈ రాయి మీద అయినా సరే అండి, నేను చిన్న చిన్న పార్ట్స్లో పెట్టినప్పుడు వీలైనంత మట్టుకి వాటి కిందికి ఏదో ఒకటి చేరుస్తూ ఉంటాను. ఇంకా ఇక్కడ మీకు ప్రూఫ్ కూడా చూపిస్తాను అని చెప్పాను కదా. ఇట్లా చూడండి, మనం స్టాండ్స్ పెట్టుకున్న వాటికి ఎట్లా ఉంది అన్నది, ఇంకా పెట్టుకొని వాటికి కూడా అంటే స్టాండ్ పెట్టని పార్ట్స్ కింద ఎట్లా ఉంటుంది అన్నది కూడా మీకు ఒకసారి చూపిస్తాను. ఎందుకంటే జస్ట్ ఇక్కడ అంతా మీకు ఎందుకు చూపిస్తున్నానంటే ఎట్లా ఉంది నా గార్డెన్లో అంతా అన్నదైతే క్లియర్గా చూపించుకుంటున్నాను ఇక్కడ. ఇప్పుడు వచ్చేసి మీకు ప్రాక్టికల్గా రియల్గా చూపించేది ఈ పార్ట్ చూడండి, దీని కింద ఏమీ లేదు అసలు. మిగతావి చూడండి పార్ట్స్ స్టాండ్ పైన ఉన్నాయి, వాటి కింద అయితే అసలు ఏం చెత్త కానీ వాటర్ కానీ ఏం లేదు. ఇంకా ఇక్కడ చూపిస్తే మీకు ఇక్కడ దీని కింద అన్ని వానపాములు చేరాయి చూడండి. అవంటే జస్ట్ అట్లా చేరుతా, వీటి గురించి ప్రాబ్లం కాదు. ఇంకా ఇక్కడ వాటర్ ఉంది చూడండి, మనం కుండి కదిలించగానే మెయిన్గా వాటర్ పోకుండా ఇట్లా అంతా కూడా నిలిచిపోతుంది. దీంతోటే అండి మనకు చెమ్మలాగా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం జస్ట్ అప్పుడప్పుడు తీసామనుకోండి, ఒకవేళ వర్షం పడ్డప్పుడు అంటే మనం కొద్దిగా ఒకటి రెండు పాటలు ఉన్నాయంటే పక్కన జరిపేసుకుంటే ఈ ప్లేస్ మనకు మళ్ళీ డ్రైగా అయిపోతుంది. దీని కింద చూడండి అసలు చాలా వానపాములు వచ్చాయని మీకు చూపిస్తున్నాను. ఇక వాటర్ చూడండి మీకు దగ్గరకు అని చూపిస్తున్నా ఎన్ని వాటర్ నిలిచిపోయాయో. మామూలుగా ఫ్లోర్ మీద అయితే అది ఎప్పుడైనా వర్షం పడ్డప్పుడు నార్మల్గా ఉంటాయి, తర్వాత వర్షం తగ్గిపోగానే ఎండిపోతాయి, అది కామన్ ప్రాబ్లం. ఇట్లా మనం పార్ట్స్ పెట్టినప్పుడు అయితే స్టాండ్ లేదనుకోండి, ఇది మెయిన్గా మనకు terrace వచ్చే ప్రాబ్లం. ఇక్కడ చూడండి మీకు ఇంకా డీటెయిల్గా చూపిస్తున్నా, ఇట్లా జస్ట్ మనకి పగుళ్ళలాగా ఉంటాయి. ఇదైతే ఎవరికైనా ఉంటుంది ఫ్లోర్ మన terrace పైన. వాటిలోంచి ఇప్పుడు మనం పాట్ పెట్టామనుకోండి, దాంట్లో నుంచి కిందికి మెల్లమెల్లగా దిగుతూ ఉంటాయి, అందు గురించి అని ప్రాబ్లం వస్తుంది. ఇంకా నెమ్మది నెమ్మదిగా మనం పార్ట్స్ అట్లానే పెట్టేస్తే అట్లా అవుతుంది. ఇంకా మీకు ఇప్పుడు లిఫ్ట్ ప్లేస్లో కూడా చూపించాను కదా, అక్కడ కూడా నేను ఏం పెట్టాను. ఇక మెయిన్గా నేను చెప్పింది ఏంటంటే ఫ్లోర్ లీక్ అవుతుంది అని చెప్పాను కదా, ఇదండి మన పక్కన బిల్డింగే, మీకు ఇంకా క్లియర్గా కూడా చూపిస్తాను. మన ఎప్పుడు డైలీ మనకు కనిపిస్తూనే ఉంటుంది. అయితే నేను నార్మల్గా వాటర్ పోయడానికి జస్ట్ పైన చెక్ చేసుకోవడానికి వచ్చినప్పుడు వాళ్ళందరూ పార్ట్స్ జరుపుతున్నారు. ఎందుకండి అట్లా జరుపుతున్నారు అని అడిగితే ఇక్కడ మీకు క్లియర్గా చూపిస్తున్నాను, వాటర్ పోయే ప్లేసులోనే అన్నీ వాళ్ళు పార్ట్స్ పెట్టేశారండి. అసలు ఏమీ కూడా వేయలేదు కింద, అంటే స్టాండ్స్ ఏం పెట్టలేదు, అసలు ఇటుకలు కనీసం ఇటుకల పైన కూడా పెట్టలేదండి. ఇట్లా మళ్ళీ ఇవన్నీ జరిపేసి పక్కన పెట్టుకున్నారు. మీకు అవన్నీ కూడా డీటెయిల్గా చూపిస్తున్నాను. అయితే ఇప్పుడు వచ్చిన ప్రాబ్లం వచ్చేసి వాళ్ళకు కింద ఫ్లోర్ లీక్ అవుతుందంట. జస్ట్ అక్కడ ఉన్న ప్లాంట్స్ ఎన్ని ఉన్నాయి మీరు చూడండి, ఒక 10 ప్లాంట్స్ ఉన్నాయేమో నార్మల్గా. మీకు మళ్ళీ కూడా చూపిస్తాను ఇక్కడ నుండి. నేను నా వీడియోలో అయితే రెగ్యులర్గా కనిపిస్తూనే ఉంటుంది అక్కడ సైడ్ అంతా కూడా. అయితే వాళ్ళు ఒక 10 పార్ట్స్కే అంటే కింద ఏం పెట్టలే, జస్ట్ ఈ మధ్యలోనే పెట్టారు. అంత దానికి వాళ్ళకి అట్లా అయిపోయిందంట, కిందికి లీక్ అవుతుంది. ఇంకా ఇట్లా మీకు ఇక్కడ పెద్ద డ్రమ్ము చూపిస్తున్నాను కదండి, అసలు ఇట్లా పెట్టొద్దని నేను రీసెంట్గా ఒక వీడియోలో కూడా చెప్పాను. కాకపోతే దీనిపైన చూడండి కిందికి ఇట్లా చుట్టూ గ్రానైట్ రాళ్ళు పెట్టాను. ఎందుకంటే కింద కూడా మీకు క్లియర్గా చూపిస్తున్నా. అండ్ ఏదైనా వాటర్ వచ్చినా కూడా మళ్ళీ మంచిగా వెళ్ళిపోవడానికి గ్యాప్ పెట్టి ఇట్లా పెట్టేసుకున్నాను. డ్రమ్ము కూడా, ఇది కూడా నేను మళ్ళీ ఇప్పుడు వర్షాకాలం అసలు అయితే తీసేసానండి. కానీ మళ్ళీ ఎందుకు పెట్టానంటే వర్షాలు బాగా పడుతున్నాయి కదా, ఇంకా నాకు అసలు మనసు ఒప్పలేదు కొద్దిగా. ఇక్కడనే ప్రాబ్లం వస్తుందండి మనకు, ఎందుకంటే మనసు ఒప్పకపోవడం వల్ల ఇట్లా పెట్టేసుకుంటాము. కానీ ఈ వర్షం నీళ్ళు ఇంపార్టెంట్ కాబట్టి కొద్ది రోజులు మొక్కలకు ఇచ్చుకోవచ్చు కదా అని, ఇప్పుడు అన్ని పోషకాలు ఎట్లయినా పోతాయి వర్షం పడ్డప్పుడని జస్ట్ ఆ డ్రమ్ములో అన్ని వెజిటబుల్స్ అన్నీ మిక్సీ వేసేసి ఆ డ్రమ్ము నిండుగా వర్షం నీళ్ళు అయితే పట్టుకున్నాను. ఇంకా నా పైన కూడా ఎప్పుడు మీకు చూపిస్తూ ఉంటాను, పైన terrace కూడా అన్నీ కూడా స్టాండ్స్ ఉంటాయి. స్టాండ్ లేకుండా ఒక్క పార్ట్ కూడా పెట్టనండి. ఇంకా ఇవి మనం ఎప్పుడు అని అంటే పార్ట్స్ కింద కూడా మనం ఈ పిల్లర్స్ ఉన్నాయి కదా, వాటిపైన అయితే మనం ఏం పెట్టుకోకుండా డైరెక్ట్ పెట్టుకోవచ్చు. కాకపోతే అట్లున్నా కూడా అండి నేనైతే ఎక్కువ మట్టుకి చాలా వరకు అయితే కిందికి ఏదైనా పెట్టి ఒక మూత లాంటిది పెట్టేస్తాను. దీనివల్ల మనకి యూజ్ ఏముంటుంది అని అంటే ఒక్కొక్క డ్రాపు కారకుండా ఉంటుందండి. మీకు మళ్ళీ కూడా చూపిస్తాను. ఇప్పుడు వర్షం ఆగిపోయాక మళ్ళీ ఒక్కొక్క డ్రాప్ కూడా పాట్లో నుంచి మా వాటర్ వస్తూ ఉంటుంది కదా, ఆ వాటర్ రావడం వల్ల చెమ్మ అట్లా ఉంటుంది. అందు గురించని ఇట్లా నేను మూత పెట్టేస్తే దాంట్లోకే పడిన వాటర్ కూడా ఒక్కొక్క డ్రాప్ కూడా అందులోకే కలెక్ట్ అవుతుంది. ఇంకా నేను చాలా వరకు అయితే వీలైనంత మట్టుకి ఇక్కడ చూడండి బకెట్ కింద కూడా మూతలు పెట్టేశాను. ప్రతి దాని కింద కూడా అట్లా పెట్టేసుకుంటే మనకు చాలా చక్కగా ఉంటుంది. ఇంకా ఇక్కడ కూడా చూడండి, నేను ఎక్కడైనా సపోర్ట్ తీసుకొని ఒక స్టాండ్ పెట్టేశాను అంతే. ఇక్కడ అటు సైడ్ అయితే గోడ ఉంది, గోడ మీద నుంచి మళ్ళీ ఇక్కడ ఒక్క స్టాండ్ పెట్టేసుకొని దానిపైన ఒక పెద్దగా రాయి వేశాను. మళ్ళీ దానిపైన అన్ని పార్ట్స్ పెట్టేసుకున్నాను. ఇట్లా కొద్దిగా మనం ఆలోచించుకుంటూ చేసుకున్నాం అనుకోండి, మనం గార్డెన్ చక్కగా మెయింటైన్ చేసుకోవచ్చు. ఇంకా ఇవైతే ప్లాస్టిక్ వండి, ఇది కూడా నేను ఒక వీడియో షేర్ చేశాను. ఇవి నేను ఆన్లైన్లో తెప్పించుకున్నాను. ఇక వీటి వల్ల కూడా చాలా యూజ్ ఉందండి. ఎందుకంటే మనం ఒకవేళ ఎవరైనా ఎక్కువ మనీ స్పెండ్ చేయలేము అనుకున్న వాళ్ళు ఇట్లా పెట్టుకోవచ్చు. ఇంకా లేదంటే 2 ఇటుకరాలు పెట్టేసి చెక్కలు పెట్టి చెక్కల పైన అయినా పెట్టుకోవచ్చు. కానీ terrace పైన డైరెక్ట్గా ఎప్పుడూ పెట్టకండి, మనకు ఫ్యూచర్లో చాలా ప్రాబ్లం అవుతుంది. ఇంకా ఇక్కడ మీకు మరీ మరీ చూపిస్తున్నాను, పాట్స్ కింద చూడండి ఇట్లా పెట్టాను ప్లేట్స్. ఎందుకు అనంటే వాటర్ లోపల ఉంది చూడండి, ఆ వాటర్ వన్ వన్ డ్రాప్ కూడా ఊరికే వర్షం ఆగిపోయినాక మళ్ళీ లీక్ అవుతూ ఉంటుంది. అందు గురించి అని అట్లా లీక్ అవ్వకుండా ఫ్లోర్ పాడవకుండా ఉండడానికి మంచిగా ఇట్లా అయితే పెట్టేసుకుంటాను. ఇంకా కొన్నిటికి మాత్రం ఉండకపోవచ్చు, కానీ ఆల్మోస్ట్ చాలా వరకు అయితే కలెక్ట్ చేసుకొని ఇట్లా పెట్టేసుకుంటూ ఉంటాను. ఇంకా ఇప్పుడైతే ఫుల్ వర్షం పడింది కాబట్టి అక్కడక్కడ మురికి కనిపిస్తుంది. ఇంకా మా రాజేశ్వరి తోటి మంచిగా కడిగిపిస్తానండి, నీట్గా చీపిరి కట్టతోటి బాగా రుద్ది రుద్ది కడుగుతుంది. మళ్ళీ అప్పుడైతే మళ్ళీ ఫ్లోర్ అంతా తెల్లగా నీట్గా అయిపోతుంది. ఇట్లా మెయింటైన్ చేసుకున్నాం అనుకోండి స్టాండ్స్ తోటి, వాళ్ళకి కడగడానికి మనం కడిగినా సరే వాళ్ళు కడిగినా సరే ఈజీగా కడుగుతారు. అట్లాగే ఇక్కడ ఒక ఫినాయిల్ అట్లా ఫ్లోర్ క్లీనర్ పెట్టేసుకుంటాను. దీన్ని కూడా అప్పుడప్పుడు వేయిస్తూ అంటే వీక్లీ వన్స్ వేసి కడుగుతుంది. ఇంకా ఫ్లోర్ చక్కగా క్లీన్ అవ్వడానికి చీపురు కట్టతో పాటు ఇది స్వైప్ కూడా ఉంటుందండి.
మంచిగా చక్కగా క్లీన్ అవుతుంది. ఇక నా ఛానల్ కొత్తగా ఎవరైనా చూసినట్టయితే కనుక నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఇవేనండి నాకు తెలిసిన విషయాలు అయితే చెప్పాను. ఒకవేళ ఏవైనా చెప్పని విషయాలు ఉంటే మీకు తెలిసినవి నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you for watching.